నమస్తే. అమ్మాయిలైనా అమ్మలైనా సన్నని నడుము కావాలనే కోరుకుంటారు. ఎందుకంటే ఇది కేవలం అందం కోసమే కాదు, ఆరోగ్యం కోసం చాలా ముఖ్యం. బిజీ లైఫ్ స్టైల్ వల్ల చాలా మందిలో పొట్ట, నడుము పెరిగిపోతున్నాయి. దీనివల్ల నచ్చిన డ్రెస్ వేసుకోవాలన్నా, పార్టీలకు వెళ్ళాలన్నా కాస్త ఆలోచించాల్సి వస్తుంది. దీనిని అధిగమించడానికి కొన్ని హెల్దీ టిప్స్ మీకోసం. ముందుగా మీ డైట్పై దృష్టి పెట్టండి. రోజులో మీరు తీసుకునే ఆహారం క్యాలరీల్లో ఎక్కువ భాగం మధ్యాహ్నం ఉండేలా చూసుకోండి. రాత్రి భోజనం తక్కువగా, తేలిగ్గా ఉండేలా చూసుకోండి. ముఖ్యంగా రాత్రి ఏడులోపు డిన్నర్ ముగించడం చాలా మంచిది. అలాగే నూనెలో వేయించిన పదార్థాలు, స్వీట్స్, కూల్ డ్రింక్స్కి దూరంగా ఉండండి. హెర్బల్ రెమెడీస్ కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఉదయం ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీటిలో మెంతి పొడిని వేసి తాగండి. ఇది పొట్ట చుట్టూ ఉన్న ఫ్యాట్ని కరిగిస్తుంది. అలాగే ఆహారాన్ని బాగా నమిలి తినండి. ఇలా చేస్తే త్వరగా పొట్ట నిండిన భావన కలిగి తక్కువగా తింటారు. ఆహారంతో పాటు ఎక్సర్సైజ్ కూడా చాలా ముఖ్యం. కనీసం అరగంట పాటు వాకింగ్ లేదా యోగా సాధన చేయండి. మీ మెటబాలిజంను పెంచడానికి రోజు మొత్తం గోరువెచ్చని నీళ్లు తాగండి. గుర్తుంచుకోండి, బరువు ఫాస్ట్గా పెరిగినంత ఫాస్ట్గా తగ్గదు. కాబట్టి కంటిన్యూగా ప్రయత్నిస్తే సన్నని నడుం గ్యారంటీగా సొంతం చేసుకోవచ్చు.